డ్రగ్స్ రహిత Vijayawada గా రూపుదిద్దడానికి ఒక పక్క Eagle Team, మరో పక్క రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా అడుగులైతే వేస్తుంది. ఈ క్రమంలోనే ఒకవైపు మాదక ద్రవ్యాలు వినియోగించే వారిని అరెస్ట్ చేయడంతో పాటు విద్యార్థుల్లో, దాంతోపాటు యూత్లో అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్ను కూడా కండక్ట్ చేస్తూనే ఉన్నాయి. సో ఈరోజు మనం Vijayawada లో ఉన్న సిద్ధార్థ ఫార్మసీ కాలేజీలో ఉన్న ఈరోజు కూడా డ్రగ్స్ గురించి, వాటి నియంత్రణ గురించి ఇక్కడ ఉన్న విద్యార్థులతో ఇంటరాక్షన్ అయితే సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనతో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వీరికి అసలు ఎంతవరకు ఈ సెషన్ గురించి అవగతమైంది, దాంతోపాటుగా వీళ్ళలో ఎంతమందికి దీని గురించి అవేర్నెస్తో పాటు అసలు డ్రగ్స్ గురించి యాజ్ యూజువల్గా చెప్పుకోవాలంటే ఫార్మసీ విద్యార్థులకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఫ్యూచర్లో తర్వాత వీళ్ళంతా చాలా రంగాల్లో రాణించగలిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళ భవిష్యత్తు గురించి, దాంతోపాటుగా డ్రగ్స్ గురించి వీళ్ళేమనుకుంటున్నారో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం మనం చేద్దాం. ఈరోజు సెషన్ ఎలా అనిపించింది మీకు?
బాగా అనిపించింది.
సో ఏ పాయింట్ మీకు బాగా వాల్యుబుల్గా అనిపించింది?
అంటే డ్రగ్స్ మీద తీసుకోవడం అనేది కొంచెం బాగా అనిపించింది. అందులో అవేర్ అవేర్నెస్ అనేది పెరిగిద్ది ఈ యొక్క సెషన్ ద్వారా.
సో ఫార్మసీ ఫ్యూచర్లో మీరు ఫార్మసీ ఫార్మసిస్ట్ అయిన తర్వాత సో డ్రగ్స్ గురించి మీ వంతుగా కాంట్రిబ్యూషన్ ఎలా ఉండబోతుంది? అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మీ ఫ్రెండ్స్లో కానీ, లైక్ మీ ఫ్యామిలీకి సంబంధించి కానీ మీరు ఎలాంటి అవేర్నెస్ ఇస్తారు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత?
డియర్ స్టూడెంట్స్, గ్లూటాథియోన్ అన్న స్కాన్ కొన్ని ఫోటోలు మేడం కూడా ఇచ్చాము.
అంటే మా స సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అవేర్నెస్ ఇస్తాము.
మీ దగ్గర కూడా కొన్ని ఫోటోలు రాసి తీసుకున్నాను, మీ మొబైల్ ఇస్తాను.
ఫార్మసిస్ట్ అయితే కనుక ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకి చెప్తాము.
దీంట్లో మీకు చాలా ఇంపార్టెంట్ స్కాన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే
ఎలా యూస్ఫుల్ అనిపిస్తుంది ఈ సెషన్?
ఆ! బాగా యూజ్‌ఫుల్ అనిపించింది.
మీకు చాలా ఇంపార్టెంట్ చేసుకోండి.
What's your opinion upon this?
ఒకవేళ మీరు అట్లా రాకపోతే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా ఉంటే కనుక ఈగల్ అనుకోండి, అది వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహ్, అంటే ప్రెజెంట్ జనరేషన్ అంతా డ్రగ్స్ వల్ల పాడైపోతున్నారు. పాడైపోకుండా ఉండడానికి లైక్ కొంచెం మెంటర్ సెషన్స్ ఇచ్చారు.
మీరు మొబైల్ తర్వాత తీసుకుంటారు.
దానివల్ల యూజ్‌ఫుల్ అయ్యి చ ఒకవేళ ఎవరైనా అటువైపు వెళ్తుంటే ఎళ్ళకుండా ఉంటారు.
దాంట్లో ఎన్ని రకాల డ్రగ్స్ కావాలన్నా ప్లస్ పట్టుబడ్డ వాళ్ళు.
చాలా యూజ్ అయిందండి ఈ ప్రోగ్రామ్ మాకు. చాలా నేర్చుకున్నాం. పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా చెప్పారు. చాలా నేర్చుకున్నాం.
Okay, మీరు సెకండ్ ఇయర్సా?
Second year sir.
So interaction ఎలా ఉంది మీతో మీ ఫస్ట్ ఇయర్స్తో?
ఆ! చాలా బాగుంది. ఫ్రెండ్లీగానే ఉన్నారు.
అంటే ఇంటరా ఈ మీటింగ్ వల్ల మాకు చాలా యూజ్ అయింది. ఇంకా మా జూనియర్స్‌ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళతో ఎంత ఫ్రెండ్లీగా ఉండాలి అని మేము తెలుసుకున్నాం. సో, ఎక్కువ డ్రగ్స్ యూజ్ చేయకూడదు. అంటే ఎలాంటి డ్రగ్స్ యూజ్ చేయాలి, ఏం యూజ్ చేయకూడదు అని తెలుసుకున్నాం.
బయట సొసైటీ చాలా వైలెంట్గా ఉంది కదా, వైలెంట్ మీరే చాలా చోట్ల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. గ్రూప్ ఆఫ్ బాయ్స్ ఉన్నప్పుడు స్మోకింగ్ చేయడం కానీ డ్రింకింగ్ చేయడం. సో ఇలాంటి ఆస్పెక్ట్ని మీరు ఫేస్ చేసేటప్పుడు ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వాలని కూడా వాళ్ళు చెప్పారు. సో వాటి అవన్నీ గుర్తున్నాయా? మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలరా?
చేస్తాం సార్. అది అందుకని ఇది మా రెస్పాన్సిబిలిటీ సొసైటీకి చెప్పడం ఇవన్నీ. సో, మేము ఇవన్నీ చెప్పి సొసైటీని మార్చ మార్చగలుగుతాం.
సో ఈ సెషన్ మీకు ఎలా అనిపించింది? యూస్ఫుల్గా అనిపించిందా? వాళ్ళు చెప్పినవన్నీ అర్థమైనాయా?
ఎస్ సార్, అర్థమైనాయి. మాకైతే డ్రగ్స్ గురించి కొంచెం అవగాహన వచ్చింది. మేము ఫ్యూచర్లో ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు కొంచెం మోటివేట్ అయ్యాము. సెషన్ వల్ల అయితే చాలా ఎంజాయ్ చేసాము.
సో నెక్స్ట్ బయట మన ఫ్రెండ్ సర్కిల్లోకి చాలా మందికి వెళ్ళినప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం కానీ, స్మోకింగ్ కానీ ఇలాంటివి కూడా బయట చాలా ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్ టీనేజ్లో వీటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? సెల్ఫ్ కంట్రోల్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
సెల్ఫ్ కంట్రోల్ ఉంటే చాలా బెటరు. ఎవరు చెప్పక్కర్లేదు. కాకపోతే కొంతమంది ఏంటంటే సెల్ఫ్ కంట్రోల్ లేక అలాంటివి చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. అవి మనం ఎంతవరకు అవాయిడ్ చేయగలిగితే అంతవరకు అవాయిడ్ చేయాలి.
ఓకే, నెక్స్ట్ ఈ డిజిటల్ అరెస్ట్ గురించి, సైబర్ సెక్యూరిటీ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఫేస్ చేయడం కానీ, లేదంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఫేస్ చేయడం కానీ చూసారా?
రీసెంట్‌గా మా ఫ్రెండ్ ఒకరు ఆహ్, దానికి కొంచెం ఎఫెక్ట్ అయ్యారు దానివల్ల. సో, అతను ఏం చేశారంటే ఆహ్, అతనికి ఇంకా అవగాహన ఏం లేకపోవడం వల్ల చాలా పెద్ద అమౌంట్ అయితే కోల్పోయారు.
సో ఫర్దర్గా వాళ్ళు ఏం చేశారు అవన్నీ ఏమైనా షేర్ చేసుకున్నారు మీరు?
అవన్నీ చెప్పలేదు సార్.
బ్రో చెప్పండి, ఈ సెషన్ మీకు ఎలా అనిపించింది?
నేను బాగానే అనిపించింది. చాలా యూస్ఫుల్గా కూడా ఉంది సెషన్ స్టూడెంట్స్కి.
ఏ పాయింట్ మీకు బాగా వాల్యుబుల్గా అనిపించింది?
అంటే డ్రగ్స్ డ్రగ్ అబ్యూస్ గురించి.
సో మీరు pharmacy second year student కదా, first year student.
First year B Pharm
So మీకు ఫ్యూచర్గా ఒక ఫార్మసిస్ట్ అయిన తర్వాత లేదంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత మీరు వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని కానీ ఏమన్నా మీకు మైండ్లో ఏమైనా ఫ్యూచర్ డ్రీమ్?
ఉంది.
ఓకే, అంటే నెక్స్ట్ ఇంకోటి ఈ సైబర్ సెక్యూరిటీ గురించి కూడా చెప్పారు కదా, వాటి వాటి గురించి.
ఇప్పుడు చాలామంది డబ్బులు చాలా మోసపోయి ఏయో లింకులు నొక్కి ఇంకా స్కాన్ చేసి డబ్బులు పోతున్నాయి. దాని గురించి జాగ్రత్త తీసుకోవాలి అందరూ.